దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుని మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలయ్యా. ప్రియ ప్రజలతో మాట్లాడు, మీ మాటలను విని గ్రహించి లోబడి విధేయులుగా బ్రతుకున్నట్లుగా వచ్చి యేసునామములో అడిగి ప్రార్థించున్నాం. పాట పాడుకుని మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. ఆధారము నీవేనయ్యా యేసయ్యా, అనుక్షణం నిన్ను నేను కొలుతునయ్యా. నా ఆధారం, నా ఆనందం, నా సంతోషం, నా నిరీక్షణ యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. చీకటి అలుముకున్న లోకమందు జీవన జ్యోతిగా ఉదయించేవో, నా ప్రాణం నా జీవం నీవేనయ్యా, నా సర్వస్వం. ఆధారము నీవేనయ్యా యేసయ్యా, అనుక్షణం నిన్ను నేను కొలుతునయ్యా. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యెషయా గ్రంథంలో దేవుడు ప్రవక్త అయిన యెషయా ద్వారా మాట్లాడుచున్నాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడు తన ప్రియుని మన కోసం గిఫ్ట్గా లోకానికి ఇచ్చి ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యత! పాపములో నశించిపోతున్న ఈ మానవులను రక్షించటానికి యేసుక్రీస్తు పరము నుండి భూమికి తన్ను తాను తగ్గించుకుని ఈ లోకమునకు వచ్చినాడు. ఆయన యొక్క గొప్ప ప్రేమను మనమందరం గ్రహించి ఆయన ఉచితముగా ఇచ్చే రక్షణను మనమందరము కూడా పొందుకునే వారం కావాలి. ఇక్కడ మనం గమనిస్తే యేసు ప్రభు గురించి కొన్ని మాటలు చెప్పబడుతూ ఉన్నాయి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు గురించి ఏదైతే చెప్పబడుతుందో ఆయన విధానము అలాగే ఉంటూ ఉన్నది. నిజముగా యేసు ప్రభు వారు ఆశ్చర్యకరుడు.
ఆయన పుట్టింది మొదలుకొని ఈ లోకయాత్రను ముగించే వరకు, ఆయన మరణించి మూడో రోజున తిరిగి లేచి ఆరోహణం అయ్యే వరకు కూడా ఆయన యొక్క విధానమంతా కూడా ఎంతో ఆశ్చర్యకరముగా ఉంటూ ఉన్నది. అందుకనే ఆయన గురించి ఆశ్చర్యకరుడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు పుట్టుక ఆశ్చర్యం. ఎందుకంటే యేసు ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు. యేసు ప్రభు ఆయన ఈ లోకంలో జీవించిన విధానంలో, ఆయన స్వభావంలో, ఆయన వ్యక్తిత్వంలో ఆశ్చర్యం అనేది మనకు కనిపిస్తూ ఉన్నది. ఆయన యొక్క అనేకమైన అద్భుతమైన కార్యాలు ఈ లోకంలో ఆయన జీవించిన కాలంలో చేసినాడు. అలాగే ఆయన శిలువ మరణము, శిలువ మీద బలియాగము చేయటం, ఆయన మరణించి మూడో రోజున తిరిగి లేవటం ఎంతో ఆశ్చర్యమును కలిగించే రీతిగా ఉన్నది. అలాగే ఆయన మానవుల మధ్య గలిలయ అనే ప్రాంతంలో మరి శిష్యుల సమక్షంలో పరలోకమునకు ఆరోహణమవటం అది ఆశ్చర్యం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు ఆశ్చర్యకరుడు. కాబట్టి ఆయనందు నువ్వు విశ్వాసం ఉంచి ఆయన నమ్ముకుని ఆయన ప్రార్థన చేసుకుంటే నిజముగా ఆశ్చర్యకరుడైన దేవుడు నీ పట్ల ఆశ్చర్యకరమైన కార్యాలు చేయగలిగిన సమర్థుడై ఉన్నాడు. కాబట్టి నేడు ఆయనందు నువ్వు విశ్వాసం ఉంచు. దేవుని యందు, దేవుడు సెలవిచ్చిన మాటలందు నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే నిజముగా ఆశ్చర్యకరుడైన దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆశ్చర్యకరమైన కార్యాలు ఆయన చేయగలిగినటువంటి వాడు. ఎందుకంటే నీళ్లను ద్రాక్షారసంగా మార్చినాడు. ద్రాక్షారసం అయిపోయినప్పుడు మరి తన తల్లి యేసయ్య దగ్గరకు వచ్చి అడిగినప్పుడు యేసు ప్రభువారు ఆ యొక్క రాతి బాణలను నీళ్లతో నింపమన్నప్పుడు ఆ నీళ్లను ద్రాక్షారసముగా దేవుడు మార్చినాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభువారు ఆశ్చర్యకరుడు. ఆయన అదేవిధంగా ఆయన ఆలోచనకర్త. యేసు ప్రభు ఆయన గొప్ప ఆలోచనకర్త అయి ఉన్నాడు. నీ జీవితంలో నువ్వు ఆలోచన లేక, నీ జీవిత విషయమై ఎటు తోచక, ఏం చేయాలో పాల్పడక నువ్వు ఉన్నావా? దైవాన్ని ఆశ్రయిస్తే దేవుడు నీకు మంచి ఆలోచన, రైట్తో కూడినటువంటి సరి అయిన ఆలోచన దేవుడు నీకు తెలియచేయగలడు. అలాంటి ఆలోచన నీకు కలగచేసేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఆలోచనకర్త, అలాగే ఆయన బలవంతుడైన దేవుడు. కాబట్టి యేసుక్రీస్తు మనం గమనిస్తే బైబిల్లో చెప్పబడినట్లుగా ఆయన బలమైనటువంటి దేవుడు. బైబిల్లో మనం గమనిస్తే యోబు గ్రంథంలో ఉంది, ఆయన మహాబలాఢ్యుడు, నిజముగా దేవుడు ఆయనకి అసాధ్యమైందంటూ ఏదీ లేదు. దేవుడు సర్వశక్తిమంతుడై ఉన్నాడు. అలాంటి గొప్ప బలాఢ్యుడైనటువంటి దేవుడు ఆయనకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు. యేసు ప్రభు వారు మరి ఎన్నో రీతిలుగా ఆయన మరణించాక ఆయన బంధించాలని చెప్పేసి మరి ఆ పెద్ద పెద్ద గొలుసులతో ఆయన్ను మరి బంధించారు. ఆయన తిరిగి లేవకూడదని, బయటికి రాకూడదని చెప్పేసి ఆ కాలమందు సైనికులు మరి ఎంతో పగడ్బందీగా ఆయన బంధించినప్పటికీ మరణము ఆయన బంధించుట అసాధ్యమని చెప్పబడినట్లుగా యేసయ్య మరణాన్ని జయించి ఆయన మృత్యుంజయుడిగా మూడో రోజున తిరిగి లేవటం కూడా జరిగింది. కాబట్టి ఆయన బలవంతుడైనటువంటి దేవుడు, ఆయనకు మరి సాటి అయినటువంటి వారు ఎవరు కూడా లేరు. కాబట్టి యేసు ప్రభు వారు బలవంతుడైన దేవుడు, అలాగే ఆయన నిత్యుడగు తండ్రి. కాబట్టి యేసుక్రీస్తు వారు నిత్యత్వములో ఆయన ఒక్కడై ఉన్నాడు. ఆయన కలగజేయబడినటువంటి వాడు కాడు. ఆయన మనిషిగా ఈ లోకమునకు వచ్చినప్పటికీ యేసు ప్రభు వారు నిత్యమైన వాడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన ఆది లేదు, అంతము లేదు, ఆయన ఎల్లప్పుడూ ఉన్నవాడు. అయితే మనిషి రూపంలో తను తాను తగ్గించుకుని ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, యేసయ్యను గూర్చిన వాస్తవ సత్యాన్ని ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఆయన ఒక మనిషి కాదు, లేక ఒక ప్రవక్త కాదు, ఒక దూత కాదు. ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన నిత్యుడై ఉన్నాడు. కాబట్టి నిత్యుడైన దేవుని మనం నమ్మినప్పుడు మనము ధన్యులము కాగలుగుతాం. కాబట్టి బైబిల్లో మరి యేసు ప్రభు వారి యొక్క దైవత్వాన్ని గురించి ఎంతో స్పష్టంగా తెలియజేయబడతా ఉంది. కాబట్టి ఆయన నిత్యుడై ఉన్నాడు. అలాగే యేసు ప్రభు వారు సమాధానకర్తగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు వారు ఈ లోకంలో మరి సమాధానము కలగజేయడానికి, మరి ఆ ప్రతి మనిషిని ఈ లోకమును మరి సమాధానపరచడానికి యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నీ జీవితంలో సమాధానం లేకపోతే యేసయ్య దగ్గరికి వస్తే ఆయన సమాధానమునకే కర్త కాబట్టి, ఆయన నుండే సమాధానం కలుగుతుంది. కాబట్టి ఆయన్ని ఆశ్రయించి ఆయనను ప్రార్థన చేసుకుంటే నీ జీవితంలో, నీ కుటుంబంలో తప్పకుండా గొప్ప సమాధానం కలుగుద్ది. నీ జీవితము, నీ కుటుంబము ఎంతో ధన్యకరంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. మీ కుమారుడైన క్రీస్తుని లోకానికి రక్షకుడిగా పంపించినావు. ఆయన ఎంత గొప్పవాడై ఉన్నాడో ఆయా ప్రవక్త అయిన యెషయా ద్వారా మీరు ప్రవచనం పలికించారు. కాబట్టి వాస్తవ సత్యాన్ని ప్రతి వారు గ్రహించుకుని మరి మీ కుమారుడైన క్రీస్తు ద్వారా లోకాన్ని కలగజేసేటువంటి ఆ గొప్ప రక్షణను పొందుకుని మీలో జీవించే గొప్ప భాగ్యం, అట్టి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి మీ ప్రజలకు దయచేయమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు.